ముప్పై ఆరు సంవత్సరాలు ఒకే నాయకత్వంలో మీలాగా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేసిన వ్యక్తిని నేను ఐదు సంవత్సరాలకు ఒక్కసారి పార్టీ మారే వ్యక్తిని కాదు అని ధైర్యంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు కూడా నమ్ముకున్న నాయకత్వంతో, నమ్ముకున్న ప్రజలతో నేను చిత్తశుద్ధితో ఉంటాను, చిత్తశుద్ధితో పనిచేస్తాను. ఒక్కొక్క ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఒక్కొక్క పార్టీ మారి, ఒక్కొక్కసారి ఒక్కొక్క జెండా పట్టుకుని జనం వద్దకు వచ్చే వ్యక్తిని కాదు అని సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నా. తప్పకుండా బాధ్యతగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా. ఒక పార్లమెంటు సభ్యుడంటే మా కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటాడని, మా కష్టం వచ్చినా, ఆపద వచ్చినా, అవసరం వచ్చినా ఎప్పుడైనా అందుబాటులో ఉంటాడని, ఎప్పుడో కనిపించే వ్యక్తి కాదు, ఎప్పుడూ మాతోనే ఉండే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యుడిగా మాకు పంపించారు అని మీరు గర్వపడేలాగా నేను బాధ్యతగా భయంతో పనిచేస్తానని కూడా మీకు సగర్వంగా తెలియజేసుకుంటున్నా. ఆత్మీయులారా, మీరు అభివృద్ధి ఎలా ఉంటుందో, సంక్షేమం ఎలా ఉంటుందో రాబో రోజుల్లో మనం చూడబోతున్నాం. ఒకే ఒక వ్యక్తి ఈరోజు మీ చేతుల్లో ఒకే ఒక జెండా ఉంది, ఒకే ఒక జెండా, అదే YSRCP జెండా. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర చాలా జెండాలు ఉన్నాయి. వాళ్ళు బయలుదేరితే ఒక పసుపు జెండా వస్తుంది, ఒక రెడ్ జెండా వస్తుంది, ఒక ఆరెంజ్ జెండా వస్తుంది, అనేక మంది నాయకులతో వస్తారు. మనము ఒకే జెండా పట్టుకొని వచ్చాం, ఒకే నాయకత్వం దగ్గర పనిచేస్తున్నాం. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు, రాజశేఖర్ గారి వారసులమనే గర్వంగా చెప్పగలం. మాటిస్తే మాట మీద నిలబడే నాయకుడు నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని మనం గర్వంగా చెప్పగలం. ఈరోజు మా నాయకుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు, హామీ ఇస్తే అమలు చేసి తీరుతాడు. అట్లాంటి మాట మీద నిలబడే నాయకుడు నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని ఇక్కడున్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు కాళ్ళు ఎగరేసి చెప్పగలరు. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు మా నాయకుడు మాట మీద నిలబడతాడని, మాట ఇస్తే అమలు చేస్తాడని ఒక కార్యకర్త కూడా చెప్పలేనటువంటి దీనహీన స్థితి వాళ్ళది. ఆత్మీయులారా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవాడి గడపకు మంచి జరిగింది. ఈ రాష్ట్రంలో మంచి జరిగి ఉంటేనే, మీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన నాయకుడు. ఈరోజు అలాంటి నాయకుడిని ఈరోజు కాపాడుకోవాలి, అలాంటి నాయకుడిని ఈరోజు ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర పూర్వ మన యొక్క భవిష్యత్తు కోసం పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం మన నాయకుడికి మనం అంత అండగా నిలవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నన్ను ఈరోజు మీ పార్లమెంటుకి అభ్యర్థిగా మీకు పంపినప్పుడు మీరందరూ కూడా ఎంత అభిమానంతో, ఎంత ఆత్మీయతతో మీ కుటుంబ సభ్యుడిగా ఆహ్వానించి, ఆశీర్వదించి ఆదరిస్తున్న మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీకు నిజంగా చెప్తున్నా, జీవితాంతం మీకు రుణపడి మీ రుణం తీర్చుకునేలాగా రాత్రింబవల్లో మీకు కష్టపడి పని చేస్తానని మాటిస్తున్నాను. ప్రతి కార్యకర్త కూడా మాటిస్తున్నా, నేను కష్టపడి వచ్చిన వాడిని, కార్యకర్తకున్న కష్టాలు నాకు తెలుసు. కాబట్టి పది సంవత్సరాలు కొండేపిలో అధికారం లేదు మనకి. కొండేపిలో పది సంవత్సరాల్లో అధికారం రాకుండా పోయింది. ఈసారి అలా జరగడానికి లేదు. మీ అందరిలో కసి ఉంది, మీ అందరిలో పట్టుదల ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు కాకుండా ఏ శక్తి కూడా ఆపలేదు. జగనన్న ముఖ్యమంత్రి అవుతున్నాడు. అయితే కొండేపిలో కూడా మన శాసనసభ్యుడు గెలిస్తే, మన పార్టీ శాసనసభ్యుడు గెలిస్తే మీకు ఏ పని అయినా కూడా క్షణాలలో జరుగుతుంది. రాష్ట్రంలో అధికారం ఉండి ఇక్కడ కానీ పార్టీ లేనప్పుడు మీరు ఎంత నష్టపోతున్నారో మీకంతా తెలుసు. అలాంటి తప్పు ఇంకొకసారి జరగకుండా మీరందరూ కూడా మీరు బాగుపడాలంటే, మీ గ్రామం బాగుపడాలంటే, మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు బాగుపడాలంటే మనం అందరం కూడా చెయ్యిలో చెయ్యి వేసి కలిసికట్టుగా నిలబడి మన పార్టీని మనం గెలిపించుకోవాలని, మన పార్టీని మనం గెలిపించుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా నిలవాలని విజ్ఞప్తి చేస్తూ నేను మరలా మీకు మాటిస్తున్నా, కష్టపడి పైకి వచ్చిన వాడిని, మాట మీద నిలబడి వచ్చిన వాడిని, ఒకే నాయకత్వంలో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసిన వాడిని, మాట తప్పేవాడిని కాదు, అబద్ధాలు చెప్పేవాడిని కాదు, రాజకీయానికి ఓట్లు వేసుకొని మీ ఇచ్చిన పదవిని వ్యాపారానికో పరిశ్రమలకో వాడుకునే వ్యక్తిని కాదు. మీ కుటుంబ సభ్యుల్లాగా మీరందరూ గర్వపడేలా మాకు మంచి అభ్యర్థిని పంపించారు, మంచి ఎంపీని పంపించారు. మా కుటుంబంలో ఒకటిగా ఉన్నాడు, ఒక ఎంపీలా కాదు, ఒక మా ఊర్లో సర్పంచ్ లాగా, మా ఊర్లో వార్డు మెంబర్ లాగా, మాలో ఒకటిగా మా భాస్కర్ రెడ్డి పనిచేస్తున్నాడని మీరందరూ గర్వంగా చెప్పుకునేలా భయంతో బాధ్యతతో మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేలా పని చేస్తానని సగర్వంగా మీకు అందరికీ తెలియజేస్తూ, వెనకాల అదుగదుగా వస్తున్నాయి, అదుగదుగా వస్తున్నాయి జగనన్న జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, జగనన్న జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, మనకు ఎదురుగా వస్తున్నాయి, మన కళ్ళ ముందర వస్తున్నాయి, మన నాయకుడు వస్తున్నాడు. ఈ రోజు కొండేపి ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నాడు. మీ వెనకాల ఉన్నారు జగనన్న, మీ వెనకాల వస్తున్నాడు. జగనన్నకే మీరందరూ కూడా ఘనంగా స్వాగతం పలకవలసిందిగా, జగనన్నని ఘనంగా ముందుకు ఆహ్వానం పలకవలసిందిగా మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంత మండు టెండల్లో ఇంత అపారంగా కాస్తున్న నలభై మూడు డిగ్రీల పైన ఎండ కాస్తుంటే, నలభై ఐదు డిగ్రీల వరకు ఎండ పోతుంటే మీరు ఏ మాత్రం కూడా వెనక్కి తిరిగి చూడకుండా నిండు మండు టెండల్లో వేలాదిగా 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 జనము నిలబడే జననేతకు స్వాగతం పలుకుతున్న విధానం చూస్తుంటే గర్వం వేస్తుందని తెలియజేస్తూ మీరందరూ కూడా మన నాయకుడికి స్వాగతం.